హాయ్ అండి, welcome back to our channel Sri Chandra ఫుడ్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఆ ములక్కాయల కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే మాత్రం. వీటిని రాములక్కాయలు అంటారండి. ఇవి మార్కెట్లో దొరుకుతాయి, పంట పొలాల్లో కూడా ఉంటాయండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. టమాటాల కన్నా ఎక్కువ రేటు ఉంటాయండి రాములక్కాయలు. ఇవి కిలో అయితే 80 రూపీస్ మార్కెట్లోని. నేను హాఫ్ కిలో తీసుకున్నాను. రాములక్కాయల కర్రీ కోసమని స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. చిన్నగా ఉంటాయి కాబట్టి అండి రాములక్కాయలు మ్యాష్ చేసుకోవచ్చు. మనకి ఇష్టం లేకపోతే చిన్నగా కట్ చేసుకోవచ్చు. 1-2 పీసులు కట్ చేసుకోవచ్చు.
ఆనియన్స్ కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్, మెంతాకు, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ముందుగా
ఆయిల్ వేడయ్యాక పోపులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు. శనగపప్పు మినప్పప్పు వేగాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి.
ఆవాలు, జీలకర్ర, మెంతాకు, స్ప్రింగ్ ఆనియన్స్, వెల్లుల్లి గుడ్లు, ఆనియన్స్, కొప్ప ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపోయినంత సాల్ట్, పసుపు, కారం రుచికి సరిపోయినంత 2 టేబుల్ స్పూన్ కారం.
పోపు వేగాక కట్ చేసి పెట్టుకున్న పీసులు వేసుకొని వేయించుకోవాలి.
ఒకసారి పీసులు కలిపాక సరిపోయిన మూత పెట్టుకోవాలి. అలానే 2 మినిట్స్ తర్వాత మగ్గిన తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకున్నాక సరిపోయిన మూత పెట్టుకోవాలి. ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్, కొంచెం చిన్న గ్లాసులో వాటర్ వేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్.
వేడి వేడి రామునపకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీతోనైనా, ఇడ్లీతోనైనా, పుల్కాతోనైనా, వేడి వేడి రైస్తో కూడా చాలా బాగుంటుందండి. మనకి టమాటీలాగే ఉంటాయండి. ఇవి పుల్లగా ఉంటాయి, చాలా పుల్లగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఇలాంటివి దొరికితే మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తే అంత టేస్ట్గా ఉంటుంది. నేనైతే కొంచెం రైస్ పెట్టుకొని కర్రీ టేస్ట్ చేసాను. చాలా చాలా బాగుందండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you friends.